ఈరోజే vaikunta dwadasi, ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైకుంఠ వాసం కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. వ్యాస భగవానులు చెప్పిన ఆ మహిమాన్వితమైన కథను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో పురంధరుడు అనే ఒక సోమయాజి ఉండేవాడు. ఆయన త్రికాల సంధ్యావందనం చేసేవాడు. దొరికింది తినడం తప్ప వేరొకటి తెలియని మహాభక్తుడు అతను. అటువంటి భక్తుడికి చాలా కాలం సంతానం కలగలేదు. పురంధరుడు భగవంతుణ్ణి చాలా కాలం ప్రార్థించగా వయసు బాగా పెరిగాక ఒక కుమారుడు పుట్టాడు. ఇక సంతోషంతో పురంధరుడు శ్రీవారే మా ఇంటికి వచ్చారు అనుకుని ఆ బాలుడికి మాధవుడు అని నామకరణం చేశాడు. ఆ పిల్లవాడు తండ్రి చేసుకున్న పుణ్యం వల్ల అన్ని వేదాలను, శాస్త్రాలను, పురాణాలను సులభంగా నేర్చుకున్నాడు. చాలా జాగ్రత్తగా జీవితాన్ని పరమ పవిత్రంగా గడుపుతున్నాడు. అటువంటి పుణ్యాత్ముడికి కలి ప్రభావం వల్ల ఒక విచిత్రమైన కోరిక కలిగింది. పట్టపగలు మహాపతివ్రత అయిన భార్య ఉంది. సూర్యుడు ప్రకాశిస్తూ ఉండగా మిట్ట మధ్యాహ్నం అతను భార్యా సంగమాన్ని కోరుకున్నాడు. మాధవుడు తన భార్య దగ్గరకు వెళ్ళి, నీతో సంగమించాలనే కోరిక నాకు ఎక్కువగా ఉంది అని అడిగాడు. దానికి ఆమె ఇలా పలుకుతుంది, స్వామి, సూర్యుడు ప్రకాశిస్తూ ఉండగా మనిషి జన్మ ఎత్తి యజ్ఞోపవీతం వేసుకుని సంధ్యావందనం చేస్తూ ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారన్న జ్ఞానం లేకుండా మిట్ట మధ్యాహ్నం వేళ భార్యా సంగమం కోరుతున్నావా? ఇది చాలా పొరపాటు, మహాపాపం. సూర్యుడు అస్తమించాక చీకటి పడితే కాని భార్యా సంగమం చేయకూడదు. కాబట్టి ఓపికగా ఉండండి అని పలికింది. కలిపురుషుడు ఇంతటి మహానుభావుణ్ణి కూడా భ్రష్టు పట్టించాడు. కాబట్టే ఇలా జరుగుతుంది. అప్పుడు భర్త ఇలా పలికాడు, నాకు తీవ్రమైన కోరిక పుట్టింది, దాన్ని ఓర్చుకోవడం నాకు సాధ్యం కాదు అన్నాడు. దానికి భార్య ఇలా పలికింది, నీవు ఈ పాపానికి ఒడిగట్టకు. ఇంట్లో అత్తామామలు ఉన్నారు, అగ్నిహోత్రం ఉంది, దేవతార్చన సంపుటి ఉంది. ఇంతకు ముందు ఎప్పుడూ నేను ఇటువంటి కోరిక వినలేదు. కనీసం ఈ పాపాన్ని నీవు చేసేలోపు నేను ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాను. నీళ్లు తేవడం అనే కారణం అత్తామామలకు చెప్పి నేను నదీ తీరానికి వెళ్తాను, నీవు నదీ తీరానికి రా అని పలికింది భార్య.
ఇక భార్య వెనకాలే భర్త వెళ్తూ ఉన్నాడు. నదీ తీరానికి బయలుదేరాడు. ఇక కలిపురుషుడి ప్రభావం వల్ల ఎంతో విచిత్రం జరిగింది. ఆయన తన భార్య వెంట వెళ్తూ ఉండగా భార్య నీళ్లు పట్టుకుని వెనక్కి తిరిగి వస్తూ ఉంది. అప్పుడు మాధవుడు ఇలా పలికాడు, నేను ధర్మ విచారణ చేశాను. నా మనసు తప్పుదోవ పట్టింది. నేను నదిలో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని వస్తాను. నీవు ఇంటికి వెళ్ళిపో అని భార్యతో చెప్పాడు. ఇక ఆమె భర్త మాటలు నమ్మి ఇంటికి వెళ్ళిపోయింది. ఇక భార్య వెళ్ళిపోయాక అక్కడే నల్లటి బొగ్గు వర్ణంలో ఉన్న ఒక యువతిని చూశాడు మాధవుడు. ఆమె పేరే కుంతల. ఆమె అప్పుడే గోవు మాంసం తిని కళ్ళు తాగుతుంది. ఆమెను చూసి అగ్నిహోత్రం వెలుగుతున్నట్లు వెలిగిపోతున్నాడు మాధవుడు. ఆమె దగ్గరకు చేరి ఇలా పలికాడు, నాకు నీతో సంగమించాలనే కోరికగా ఉంది అనగానే ఆమె ఇలా పలికింది, త్రికాల సంధ్యావందనం చేసే బ్రాహ్మణుడు నీవు. నీకు ఒంటిపై యజ్ఞోపవేతముంది. నీ తండ్రి పేరు నీ పేరు చెబితే ఈ ఊరంతా లేచి నిలబడుతుంది. అంతటి గొప్పవాడివి నీవు. నేను ఇప్పుడే గోవును సంహరించి దాని మాంసం తిని కళ్ళు తాగుతున్నాను. నా లోపల నుంచి భయంకరమైన దుర్వాసన వస్తుంది. మేము చాలా రోజుల వరకు స్నానం చెయ్యం. ఇలాంటి నా శరీరంతో నీ శరీరాన్ని కలుపుతాను అంటావా? నా మాట విని తిరిగి వెనక్కి వెళ్ళు అంటుంది కుంతల. ఇక మిట్ట మధ్యాహ్నం వేళ ఆ కుంతల అనే స్త్రీని బలవంతంగా తన అధీనం చేసుకున్నాడు మాధవుడు. కలిపురుషుడి ప్రభావం వల్ల ఇంతటి దుర్మార్గానికి ఆ బ్రాహ్మణుడు పాల్పడ్డాడు. దానికి ఆమె ఎంతో అసహించుకుని, ఇటువంటి అసహ్యమైన పనిచేసి నీ ఒంటిపై యజ్ఞోపవేతం వేసుకుని తిరుగుతావా? నాతో కలిసి సంగమించావు కాబట్టి యజ్ఞోపవీతం తీసి అవతల పారేయన్నది. వెంటనే మాధవుడు యజ్ఞోపవీతాన్ని తీసి అవతల పారేశాడు. సిగ లేకుండా శిరస్సు మొత్తం గుండె చేయించుకోమన్నది. వెంటనే మాధవుడు అలా చేయించుకున్నాడు. ఆవు మాంసం తినమనగానే ఒక ఆవును చంపి ఆ మాంసాన్ని తిన్నాడు మాధవుడు. ఇక కుంతల కళ్ళు తాగమంది. వెంటనే కళ్ళు తాగాడు మాధవుడు. ఇక వెంటనే ఆ బ్రాహ్మణుడు ఇలా పలికాడు, ఓ కుంతలా, నీవు తప్ప ఈ ప్రపంచంలో నాకు ఏదీ అక్కర్లేదు అన్నాడు. దానికి కుంతల ఇలా పలికింది, ఇంతకు ముందు ఇలా పరస్త్రీలను మోహించిన వారందరూ నశించిపోయారు. నీ పేరు కూడా నశించిపోతున్న వారి జాబితాలో చేరిపోతుంది అని ఎంత నచ్చజెప్పినా కలి ప్రభావం వల్ల మాధవుడు వినలేదు. కుంతలతో కలిసి తిరగడం మొదలుపెట్టాడు. నీకన్నా సౌందర్యవతి నాకు జీవితంలో ఎక్కడా దొరకదు అని చెప్పి ఆమెతోనే జీవితాన్ని గడపసాగాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా కొంతకాలానికి కుంతల చనిపోయింది.
కుంతల చనిపోయిందని మతి స్థిమితం చెడి పిచ్చివాడిలా అడవులు పట్టిపోయాడు మాధవుడు. తన భార్యను మర్చిపోయాడు, తల్లిదండ్రులను మర్చిపోయాడు. దీంతో మాధవుడు లేక బెంగ పెట్టుకుని తల్లిదండ్రులు చనిపోయారు. భార్య అనాథిగా మారిపోయింది. బోరున ఏడుస్తూ ఉంది. తల్లిదండ్రులకు జరపాల్సిన కర్మను మాధవుడు జరపలేదు. అలా మాధవుడు అడవుల్లో తిరుగుతూ ఒకనాడు తినడానికి తిండి కూడా లేక పడిపోయి ఉన్నాడు. అటువంటి సమయంలోనే ఉత్తర భారతదేశం నుంచి తిరుమల యాత్ర చేయడానికి ఒక రాజు తన బృందంతో సహా వస్తున్నాడు. ఇక మాధవుడు రాజు యొక్క పరివారంతో కలిసి తాను కూడా బయలుదేరాడు. ఇక మాధవుడికి తెలుసో తెలియకో వెంకటాచలం వైపు నడక మొదలుపెట్టాడు. ఆ పరివారం వెంకటాచలం వెళ్తున్నాం అనగానే నేను కూడా వస్తానని వారితో బయలుదేరాడు. తాను బ్రాహ్మణుడై ఉండి పరివారం తినగా పడేసిన విస్తరిలోని భోజనాన్ని తిన్నాడు. అలా వారితో కలిసి వెళ్ళాడు మాధవుడు. అక్కడ వారు కపిల తీర్థానికి వెళ్లారు. ఎప్పుడైనా సరే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు కపిల తీర్థాన్ని దర్శించాలి. ఎప్పుడూ కూడా మూడు లోకాల్లో ఉండే సమస్త తీర్థాలు కూడా కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజు, శనివారం రోజు, ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి తిథుల్లో మధ్యాహ్నం సమస్త తీర్థాలు ఆవహించి ఉంటాయి. ఆ సమయంలో ఎవరైతే పైనుంచి పడే ఆ తీర్థంలో స్నానం చేస్తారో వారి సమస్త రోగాలు తొలగిపోతాయి. ఆ కపిల తీర్థంలో ఇంకొక గొప్ప శక్తి ఉంది. తల్లిదండ్రులకు తద్దినం పెట్టడం పొరపాటున లేదా గ్రాచారం చేత అజ్ఞానం చేతనో మానేసేటువంటి వారికి మళ్లీ పితృదేవత అనుగ్రహం కలుగుతుంది. అందులో స్నానం చేసిన వారు పితృదేవతలకు కర్మ చేసిన వారితో సమానం అవుతారు. అంతటి శక్తి కలిగిన ఆ కపిల తీర్థంలో మాధవుడు అనే ఈ బ్రాహ్మణుడు తెలుసో తెలియకో స్నానం చేశాడు. అలా ఆయన స్నానం చేయగానే ఇంతకాలం తల్లిదండ్రులకు చేయవలసిన కార్యం చేయనందువల్ల కలిగిన దోషం తొలగిపోయి పితృదేవతలు సంతోషించారు. ఇక మాధవుడు ఆ పరివారంతో కలిసి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాడు. కపిల తీర్థంలో స్నానం చేసిన పుణ్యం వల్ల వెంకటేశ్వర స్వామి మాధవుడికి దర్శనమిచ్చి ఇలా పలికాడు: మాధవా, నీవు నా భక్తుల్లో ముఖ్యుడవని అతనికి పాప విముక్తి కలిగించాడు. అలా మాధవుడు స్వామి పుష్కరంలో స్నానం చేసి దేహాన్ని వదిలిపెట్టాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ vaikunta dwadasi రోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, వైకుంఠ వాసం కలుగుతుంది. ఇక ద్వాదశి పారణకు సంబంధించిన పురాణాలలోని ఈ కథను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి.
జన్మల దరిద్రం తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తప్పనిసరిగా వినాల్సిన కథ ఏంటి అంటే అంబరీషోపాఖ్యానం. పూర్వం అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి రోజు తప్పకుండా వ్రతాన్ని చేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. అందువల్ల ఆ రోజు పెందలకడనే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉన్నాడు. అదే సమయానికి అక్కడకు కోప స్వభావుడైన దూర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆ మున్ని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణ చెయ్యాలి కాబట్టి త్వరగా స్నానానికి వెళ్లి రమ్మని కోరాడు. దూర్వాసుడు అందుకు అంగీకరించి సమీపంలో ఉన్న నదికి స్నానానికై వెళ్ళాడు. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇలా అనుకున్నాడు. ఇంటికొచ్చిన దూర్వాసుణ్ణి భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చు వరకు ఆగితే ద్వాదశి గడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది. ఈ ముని మహాకోపస్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భోంచేస్తే నన్ను శపిస్తాడు. నాకేమీ తోచడం లేదు. బ్రాహ్మణ భోజనాన్ని అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భోంచేస్తే హరిభక్తిని వదిలినవాడవుతాను. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసం నిష్ఫలం అవుతుంది. ద్వాదశి విడిచి భోంచేస్తే భగవంతునకు భోజనం చేసిన దుర్వాసుడుకు కోపం వస్తుంది. అదీ కాక ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే వెనుకటి జన్మయందు చేసిన పుణ్యం నశిస్తుంది. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి, బ్రాహ్మణ శాపానికి భయం లేదు, ఆ భయాన్ని శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కాబట్టి నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయడమే ఉత్తమం. అయినా పెద్దలతో ఆలోచించడం మంచిది అని సర్వజ్ఞులైన కొందరు పండితుల్ని పిలిచి వారితో ఇలా పలికాడు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అవడం వల్ల నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈరోజు స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నాయి. ద్వాదశి గడియల్లోనే భోజనం చేయాలి. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని వీచేశారు. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. బ్రాహ్మణుణ్ణి వదిలి ద్వాదశి గడియల్లో భోంచెయ్యవచ్చా, లేక వ్రతభంగాన్ని సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెండిటిలో ఏది ముఖ్యమైనదో తెలపండి అని కోరాడు.
అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి ఇలా పలికారు. మహారాజా, సమస్త ప్రాణికోటిల గర్భకుహరమందు జఠరాగ్ని రూపమున రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణుడు భుజించిన చతుర్విధ అన్నమును పచనం గావించి దేహేంద్రియాదులకు శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగుతుంది. ఆ తపము చల్లార్చాలి అంటే అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచాలి. శరీరానికి శక్తి కలగజేసేవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడు అయ్యాడు. ఆ అగ్నిదేవుణ్ణి అందరూ సదా పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనా భోజనం పెడతానని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహాముని భోజనానికి పిలిచి అతనికి పెట్టకుండా తాను భోంచేయడం వల్ల మహాపాపాలు కలుగుతాయి. అందువల్ల ఆయుక్షీణం కలుగుతుంది. దూర్వాసుడంతటి వాణ్ణి అవమానం చేస్తే పాపం సంప్రాప్తమవుతుంది అని విశదపరిచారు. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వల్ల నీకీ అనర్థం వచ్చింది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకు ఎలా అనిపిస్తుందో అలాగే చెయ్యి. ఇక మాకు సెలవు ఇప్పించు అని పండితులు పలికారు. అంతా అంబరీషుడు ఇలా అన్నాడు. ఓ పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయాన్ని ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడవడం కన్నా విప్రశాపం అధికమైంది కాదు. జలపానం చేయడం వల్ల బ్రాహ్మణుణ్ణి అవమానపరచడం కాదు. ద్వాదశిని విడవడమూ కాదు. అప్పుడు దూర్వాసుడు నన్ను ఎలా నిందిస్తాడు? నిందించడు. మొదట పుణ్యఫలం నశించదు. కాబట్టి జలపానం చేసి ఊరుకుంటాను అని వారి ఎదుటే జలపానం చేశాడు. అంబరీషుడు జలపానం చేసిన మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ ఇలా అన్నాడు. ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే నువ్వు ఎలా భోంచేశావు? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెడతానని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు మలభక్షకుడు అవుతాడు. అలాంటి అధముడు మరుజన్మలో పురుగై పుడతాడు. నీవు భోజనానికి బదులు జలపానం చేశావు. అది భోజనంతో సమానమైనదే.
నీవు అతిథిని విడిచి భోజనం చేశావు కాబట్టి నీవు నమ్మకద్రోహి అవుతావే కాని హరిభక్తుడివి ఎలా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానాన్ని సహించడు. నన్ను అవమానించడం శ్రీహరిని అవమానించడమే. నీ వంటి హరినిందాపరుడు మరియొకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వం కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతోటే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానం చేశావు. అంబరీష, నీవు ఎలా పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశం కలంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టాడు. అంబరీషుడు ముని కోపానికి గడగడా వణుకుతూ ముకులిత హస్తాలతో ఇలా అన్నాడు. మహానుభావా, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానంచే నేనీ కార్యాన్ని చేశాను. నన్ను రక్షించండి. బ్రాహ్మణులకు శాంతే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యాలు కలవారు కాబట్టి నన్ను కాపాడండి అని అతని పాదాలపై పడ్డాడు. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుడి తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపం ఇయ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడిగాను, ఆరవ జన్మలో క్రూరుడువైన బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడువైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యం కాని సింహాసనం కాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాప బుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకా కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడు అవుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలగకుండా ఉండడానికి అంబరీషుని హృదయంలో ప్రవేశించి ఇలా పలికాడు. మునివర్యా, అలాగే మీ శాపాన్ని అనుభవిస్తాను అని ప్రాధేయపడ్డాడు. కాని దూర్వాసుడు ఇంకా కోపం పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డు పెట్టెను. ఆ సుదర్శనం కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు కక్కుతూ దూర్వాసునిపై పడబోయింది. అంత దూర్వాసుడు ఆ చక్రం తనను మసిచేయనని తలంచి ప్రాణాలపై ఆశ కలిగి అక్కడి నుండి బతుకు జీవుడా అని పరుగుపెట్టాడు. మహా తేజస్సుతో చక్రాయుధం దూర్వాసుణ్ణి తరుముచూ ఉంది. దూర్వాసుడు తన్ను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులను, దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినా వారు సైతం చక్రాయుధం బారి నుండి దూర్వాసుణ్ణి కాపాడలేకపోయారు.
ఆ విధంగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకాలకు తిరిగి తిరిగి అన్ని లోకాల్లోనూ తన్ను రక్షించేవారు లేకపోవడం వల్ల వైకుంఠంలో ఉన్న మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు. వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత, రక్షించుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చెయ్యదలిచిన నేను బ్రాహ్మణుణ్ణి కాను. ముక్కోపినై మహా అపరాధం చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ యురంపై తన్నినను సహించావు. ఆ కాలిగుర్తు నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని రక్షించినట్లే కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షించుము. శ్రీహరి, నీ చక్రాయుధం నన్ను చంపవస్తున్నది అని దూర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధాలా ప్రార్థించాడు. ఆ విధంగా దూర్వాసుడు అహంకారాన్ని వదిలి తనను ప్రార్థించడం చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థాలు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు మూడు లోకాలయందు భయపడకుండా ఉంటారా? నేను త్రికరణులచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనులకు సంభవించే ఆపదలను పోగొట్టడానికి ఆయా పరిస్థితులకు తగిన రూపాలు ధరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తాను. నీవు అకారణంగా అంబరీషుణ్ణి శపించావు. నేను శత్రువుకైనను మనోవాకాయాలందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు కల ప్రాణి సమూహము నా రూపంగానే చూస్తాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తూ ఉన్నాడు. కాని అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధాలా దూషించావు. నీ ఎడమ పాదంతో తన్నావు. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడలా ద్వాదశి గడియలు దాటకుండా భుజించమని అంబరీషుడుకు చెప్పలేకపోయావు. అతడు వ్రతభంగానికి భయపడి నీ రాకకై చూసి చూసి జలపానం మాత్రమే చేశాడు. అంతకంటే అతడు అపరాధం ఏమి చేశాడు? చాతుర్వర్ణాల వారికి భోజన నిషిద్ధ దినాలయందు కూడా జలపానం దాహ శాంతికి పవిత్రతకు చెయ్యదగిందే కదా. జలపానం చేసినంత మాత్రమున నా భక్తుణ్ణి దూషించి శపించావు. అతడు వ్రతభంగానికి భయపడి జలపానం చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు మండిపడుతున్నా బతిమాలి నిన్ను శాంతింప చేయడానికే చూశాడు. ఎంత బ్రతిమాలినా నీవు శాంతించనందున నన్ను శరణు వేడుకున్నాడు.
నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలము 10 జన్మల్లో అనుభవిస్తాను అని పలికిన వాడిని నేనే. అతడు నీ వల్ల భయంచే నన్ను శరణు వేడాడు. కాని తన దేహం తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపాన్ని అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మ తత్పరుడు. అటువంటి వాడిని అకారణంగా దూషించావు, అతన్ని నిష్కారణంగా శపించావు. విచారించకు. ఆ శాపాన్ని లోకోపకారానికై నేనే అనుభవిస్తాను. అది ఎలా అంటే, నీ శాపంలోనిది మొదటిది మత్స్య జన్మ. నేనీ కల్పమున మనువును రక్షించే నిమిత్తం సోమకుడు అనే రాక్షసుణ్ణి చంపే నిమిత్తం మత్స్య రూపం ఎత్తుతాను. మరికొంతకాలానికి దేవదానవులు క్షీరసాగరాన్ని మదించుటకు మందర పర్వతాన్ని కవ్వంగా చేస్తారు. ఆ పర్వతం నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోస్తాను. వరహ జన్మ ఎత్తి హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుణ్ణి చంపి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. బలిచే స్వర్గం నుండి పారద్రోలబడిన ఇంద్రుడకు తిరిగి స్వర్గాన్ని అప్పగించడానికి వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి తొక్కేస్తాను. భూభారాన్ని తగ్గించడానికై క్షత్రియులను చంప బ్రాహ్మణునై జన్మించి భూభారాన్ని తగ్గిస్తాను. లోకకంటకుడైన రావణుణ్ణి చంపి లోకోపకారం చేయడానికి రఘువంశమున రాముడై జన్మిస్తాను. తరువాత యదువంశమున కృష్ణుడిగా, కలియుగమున బుద్ధుడిగా, కలియుగాంతమున విష్ణు చిత్తుడను విప్రుడి ఇంట కల్కి అనే పేరుతో జన్మించి గుర్రాన్ని ఎక్కి తిరుగుతూ బ్రహ్మద్వేషులందరినీ మట్టు పెడతాను. నీవు అంబరీషుడికి శాపరూపమును ఇచ్చిన 10 జన్మలు ఈ విధంగా పూర్తి చేస్తాను. ఈ విధంగా నా దశావతారాలను సదా స్మరించే వారికి సమస్త పాపాలు హరింపచేసి వైకుంఠ ప్రాప్తిని నొసంగుతాను. ఇది ముమ్మాటికి తథ్యము. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారాలు ఎత్తడం కష్టం కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వాలి కాబట్టి అందుకే నేను అంగీకరించాను. బ్రాహ్మణుల మాట అసత్యమైతే వారికి గౌరవం ఉండదు.